బీజాపూర్ జిల్లాలో ఎన్కౌంటర్, మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు మృతి. మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో ఈ జరిగిన ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు మావోయిస్టులు హతమయ్యారు. వీరు దండకారణ్య స్పెషల్ కమిటీ సభ్యుడు, మోస్ట్ వాంటెడ్ నేత పాపారావు అలియాస్ ముంగు కూడా ఉన్నారు. దక్షిణ బస్తర్ దక్షిణ బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు కార్యకలాపాలకు వ్యూహ వ్యూహకర్తగా పాపారావు వ్యవహరిస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో సీనియర్ నేతలు మృతి చెందిన తర్వాత మిగిలిన టాప్ లీడర్లలో ఒకరిగా పాపారావు కొనసాగుతున్నాడు. పాపారావు కదలికలపై ఖచ్చితమైన సమాచారం అందడంతో ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా దళాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఈ సందర్భంగా జరిగిన కాల్పుల్లో పాపారావుతో పాటు మరో మావోయిస్టు మరణించాడు. మావో పాపారావుపై కోటి రూపాయల వరకు రివార్డు ఉందని పోలీసులు వెల్లడించారు. ఘటనా స్థలంలో ఏకే రైఫిల్ స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతంలో ఆ ప్రాంతంలో ఇంకా భద్రతా భద్రతా బలగాలు కూంబింగ్ ఆపరేషన్ను కొనసాగిస్తున్నాయి. ఛత్తీస్గఢ్లోని కిష్టారం ప్రాంతానికి చెందిన పాపారావు, మాడ్వి హిడ్మా వంటి సీనియర్ నేతలు మరణించిన తర్వాత దక్షిణ భారత్ దక్షిణ బస్తర్లో మిగిలిన టాప్ లీడర్లలో పాపారావు ఒక్కడిగా కొనసాగుతున్నారు. దక్షిణ బస్తర్లో ఉన్న మావోయిస్టు క్యాడర్లపై పాప క్యాడర్పై పాపారావు గట్టి పట్టు ఉంది. దీంతో కొంతకాలంగా కొనసాగుతున్న ఆపరేషన్ పాపారావు పేరుతో భద్రతా బలగాలు ఛత్తీస్గఢ్ అడవులను జల్లెడ పడుతున్నాయి. ఈ క్రమంలోనే శనివారం తెల్లవారుజామున ఇంద్రావతి నేషనల్ వర్క్ నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో పాపారావు దళం సంచరిస్తుందన్న ఖచ్చితమైన సమాచారంతో బస్తర్ ఐజీ సుందర్ రాజన్ నేతృత్వంలోని district reserve district reserve reserve guard, S T F, special task force, cobra దళాలు సంయుక్తంగా ఆపరేషన్ కూంబింగ్ను ప్రారంభించాయి. ఈ ఈ క్రమంలోనే ఈ క్రమంలో జరిగిన భీకర కాల్పుల్లో పాపారావుతో పాటు మరో మావోయిస్టు మరణించారు. పాపారావుపై కోటి రూపాయల రివార్డు ఉంది. కాగా ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఇద్దరు మావోయిస్టుల మృత మృతదేహంతో పాటు రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిళ్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాగా పాపారావు కోసం గత కొంతకాలంగా గాలిస్తున్న భద్రతా బలగాలు భద్రతా బలగాలు భద్రతా బలగాల నుంచి దాదాపు త్రుటిలో తప్పించుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. భద్రతా దళాల నుంచి పాపారావు గతేడాది నవంబర్లో త్రుటిలో తప్పించుకున్నారు. బీజాపూర్ జిల్లా బీజాపూర్ జిల్లా ఇంద్రావతి నేషనల్ పార్క్ అడవుల్లో నవంబర్ పదకొండున జరిగిన ఎన్కౌంటర్ నుంచి ఆయన చాకచక్యంగా తప్పించుకున్నారని పోలీసు అధికారులు వెల్లడించారు. ఈ ఘటన ఈ ఘటనలో మద్దేడు ఏరియా కమిటీ కార్యదర్శి బుచ్చన్నతో పాటు పాపారావు పాపారావు భార్య పామేడు ఏరియా కమిటీ కార్యదర్శి ఊర్మిళ మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే నాడు ఇంద్రావతి నేషనల్ పార్క్ అడవుల నుంచి తప్పించుకున్న పాపారావు ఇప్పుడు అదే అడవుల్లో భద్రతా భద్రతా దళాల చేతిలో చనిపోవడం యాదృ యాదృచ్ఛికంగా జరిగిందనేసి పోలీసులు వెల్లడిస్తున్నారు. అయితే ఇప్పటికీ పాపారావు గత కొన్ని కొన్ని ఎన్కౌంటర్లలో త్రుటిలో తప్పించుకొని ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ చివరికి అదే ఇంద్రావతి నేషనల్ పార్క్ అటవీలోనే చనిపోవడం యాదృచ్ఛ యాదృచ్ఛికమే అనేసి కొన్ని కొన్ని కొందరు పోలీసు ఉన్నతాధికారులు వెల్లడిస్తున్నారు.